ఈ పేరు లేని హోటల్లా ఎంత పెద్ద పేరున్నోళ్ళైనా ఎగబడి తినే ఉగ్గాని బజ్జి తిన్నికే రెండు వందల యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసిపోయినా. వీడికి పోయినాక తెలిసింది ఈ హోటల్ కి పేరు లేదు కానీ ఇలా ఫుడ్ వల్ల ఈ ఏరియాకే పేరు వచ్చిందని. నేను నంద్యాల జిల్లా నందికొట్కూరు ఊర్లో ఉగ్గాని బజ్జి సెంటర్లున్న ఈ హోటల్లో ఉగ్గాని తిందామని పోయినా. ఈడ ఒక రోజుకు కింటాల్ పిండితోని బజ్జీలు వేస్తారంట. ఇక మీరే ఆలోచన చెయ్యిరి దాని రుచి కమ్మదనం ఎట్లుంటదో. ఈడ వేడి వేడిగా ఉగ్గాని బజ్జి వేస్తూనే ఉంటారు, జనం లాగిస్తూనే ఉంటారు. పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి ఏడున్నర వరకు. పచ్చటి అరిటాకుల వెచ్చటి ఉగ్గాని బజ్జీ మీద పుట్నాల పొడి, ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు, మూడు బజ్జీలు వేసిస్తారు. ప్లేట్ ముప్పై ఐదు రూపాయలు. ఆ ఉగ్గాని ఒక బుక్క పెట్టి ఆ బజ్జీ కొరికితే నోరంతా రాయలసీమ కారంతో రప్పుమని బగ్గు అన్నది. అప్పుడే నిమ్మకాయ వెండిన ఉల్లిగడ్డ కొరికితే ఆహా, కాంబినేషన్ ఖతర్నాకున్నది. ఈ ఉగ్గాని టేస్ట్ అయితే బంబాటుంది. ఈడ ఉగ్గాని ఎంత కమ్మగుందో దానికి వేసిన బజ్జీ కూడా అంతకంటే ఎక్కువ కమ్మగున్నది. మీరు ఇప్పటి వరకు ఉగ్గాని బజ్జీ తిన్నోళ్ళు ఎంత మంది, తిననోళ్ళు ఎంత మంది ఓసారి కామెంట్ చేయరి. మీకు అడ్రస్ కావాలన్నా ఇంకా డీటెయిల్స్ కావాలన్నా ఫుల్ వీడియో చూడురి, ఛానల్ పేరు కింద ఉంది. చలో ఫిర్ మిలేంగే, బాయ్.